మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు నింపేందుకు ఎన్డీయే ప్రభుత్వం వెన్నంటే ఉంటుందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం బుడగట్లపాలెం గ్రామంలో మత్స్యకారుల సేవలో పేరుతో మత్స్యకార భరోసా పథకానికి చంద్రబాబు శ్రీకారం చుట్టారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా వారి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పద్నాలుగు వరకు వేట విరామ సమయానికి సంబంధించి భృతి కింద ఒక్కో కుటుంబానికి ఇచ్చే మొత్తాన్ని పదివేల నుంచి ఇరవై వేలకు పెంచారు. మొత్తం రెండు వందల యాభై తొమ్మిది కోట్ల మొత్తాన్ని లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేశారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం బుడగట్లపాలెంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు.
చేపలన్నీ వచ్చినప్పుడు పట్టుకుని తీసుకుని ఎవరైతే అమ్ముతారో అది కూడా చూశాను. వాళ్ళకు కూడా చాలీ చాలనటువంటి ఈ యొక్క ఐస్ బాక్సులు ఉండడం, దానివల్ల కూడా ఇబ్బందులు. ఇక్కడ చేసిన తర్వాత ఎక్కడ మార్కెట్లో రేటు బాగుంటే అక్కడ అమ్మే పరిస్థితికి వస్తున్నారు. మీరందరూ కూడా పేదవాళ్ళు, పేదవాళ్ళ కష్టాలు చూశాను. మీరు మామూలుగా అయితే బోటు మీరు తీసుకుని ప్రాణానికి కూడా భయపడకుండా రాత్రి ఒంటి గంటకు బయలుదేరి సముద్రంలోకి వెళ్తున్నారు. ఓసారి సముద్రంలో అల్లకల్లోలాలు వచ్చినప్పుడు కానీ, బాగా అలలు పెరిగినప్పుడు కానీ, ఒకప్పుడైతే అలర్ట్ సిస్టమ్ కూడా ఉండేది కాదు. ఇప్పుడు కూడా చాలామంది ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితికి వస్తున్నారు. అయితే ఇక్కడ జరిగేది, కొంతమంది బోట్లన్నీ వాళ్లే కొని మీ దగ్గర పెట్టుబడి లేదు కాబట్టి మీరు పట్టుకొచ్చిన చేపలు వాళ్లే తీసుకుని ఆ చేపల్లో సగం డబ్బులే మీకు ఇచ్చి వాళ్ళు మాత్రం బలిచిపోతున్నారు కానీ బాగుపడుతున్నారు కానీ మీరు మాత్రం నష్టపోతున్నారు.
మత్స్యకారుల జీవన ప్రమాణాలు పెంచేందుకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ ముందుకు సాగుతుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా మత్స్యకార భరోసాను రెట్టింపు చేసే ఘనత చంద్రబాబు నాయుడికే దక్కుతుందని అన్నారు. వైసీపీ ప్రభుత్వం మత్స్యకారులను పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని చెప్పారు. శ్రీకాకుళం జిల్లా తలసరి ఆదాయంలో వెనుకబడి ఉన్నామని, ఇది మనకు ఎంతో సిగ్గుచేటని ఆవేదన వ్యక్తం చేశారు.
నలభై నాలుగు సంవత్సరాలు కష్టాల్లో సుఖాల్లో నిరంతరం తెలుగుదేశం పార్టీ కంటి పెట్టుకున్నటువంటి కమ్యూనిటీ మన మత్స్యకార కమ్యూనిటీ అని గర్వంగా ఈరోజు నేను చెప్పదలిచాను. ఒకసారి నలభై రెండు సంవత్సరాలు వెనక్కి వెళ్తే మత్స్యకార గ్రామాల్లో కనీసమైనటువంటి మౌలికమైనటువంటి సదుపాయాలు కూడా లేనటువంటి పరిస్థితి చాలా మందికి తెలియదు. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత పుట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఆ రోజు ఉన్న వాళ్ళు చాలా మంది లేకుండా ఉన్నారు. కానీ ఈ రోజు గంటా పదంగా చెప్పగలం, శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకార గ్రామాల్లో స్కూల్ వచ్చినా, పాఠశాల వచ్చినా, కరెంట్ వచ్చినా, డ్రైన్ వచ్చినా, ఏ కార్యక్రమం వచ్చినా సరే అది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలోనే వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మత్స్యకార కుటుంబాలు మొదటి నుండి టీడీపీతోనే ఉన్నాయని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఎన్ని కష్టాలున్నా మత్స్యకారులకు ఇచ్చిన హామీ మేరకు వేట నిషేధ సమయంలో భృతి అందజేస్తున్నందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. మత్స్యకారుల గురించి నిత్యం ఆలోచించే ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని నాయకుడు మన చంద్రబాబు నాయుడు మాత్రమే అన్నారు. మత్స్యకారులకు అండగా నిలవటమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేసిందన్నారు.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మత్స్యకార కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ఒక శుభదినం. ఎందుకనంటే ఇవాళ రాష్ట్రంలో అనేక కష్టాలు ఇబ్బందులున్న మత్స్యకారులకి ఖచ్చితంగా ఏదైతే మనం చెప్పామో ఆ కార్యక్రమం చేయాలని చెప్పి ఈ రోజున దాదాపు రెండు వందల అరవై కోట్ల రూపాయలు మన కోసం ఖర్చు పెట్టి విడుదల చేయడానికి ఇక్కడ వచ్చిన సందర్భంగా ముఖ్యమంత్రి గారికి మత్స్యకార కుటుంబాలందరి తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకనంటే మొట్టమొదటి నుంచి కూడా మత్స్యకార కుటుంబాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీతోనే ఉన్నాయి.
కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ డెబ్బై ఏళ్ల వయసులో కూడా చంద్రబాబు రాష్ట్ర అభివృద్ధి కోసం అలుపెరగకుండా శ్రమిస్తున్నారన్నారు. శ్రీకాకుళం జిల్లాను స్వర్ణాంధ్ర రూపంలో తీర్చిదిద్దేందుకు చిత్తశుద్ధితో కృషి చేస్తున్నారన్నారు. జిల్లాలో కోస్టల్ కారిడార్, టూరిజం కారిడార్, విమానాశ్రయం వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు సీఎం దృష్టిలో ఉన్నాయని చెప్పారు.
మా సోదర సోదరిమణులు, మత్స్యకార సోదర సోదరిమణులు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మీ గ్రామం రావడం ఎంతో ఆనందంగా ఉంది. సముద్రాన్ని చూస్తే ఏ రకంగా ఉత్సాహం వస్తుందో, సముద్రం చూస్తే ఏ రకంగా ఉల్లాసం వస్తుందో, అదే రకంగా ఈరోజు బుడగట్లపాలెం ప్రజల్ని కూడా చూస్తుంటే అంత ఉత్సాహం, అంత ఎనర్జీ మిమ్మల్ని అందరినీ కూడా చూస్తే ఈరోజు వస్తుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు చూస్తుంటే అదే ధైర్యం, అదే నమ్మకంతో ఈరోజు మన ప్రజలకి చేస్తున్నటువంటి కార్యక్రమాలు మనందరికీ ఎప్పటికీ కూడా ఆశీర్వాదం అనేది కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అటువంటి నాయకుడు మొన్ననే డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడనంటే నమ్మశక్యంగా ఎవరికి కూడా లేదు.
మాకంటే చిన్న వయసులో ఉన్నటువంటి నాయకుడిగా ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతూ రాత్రనక పగలనక దేశ విదేశాలకి కూడా వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నెంబర్ వన్ గా తయారు చేయాలని కంకణం కట్టుకొని మరి పనిచేస్తున్నటువంటి వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు.
ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వర్రావు మాట్లాడుతూ మత్స్యకారులు కడుపు నిండా అన్నం తినగలిగేది చంద్రబాబు హయాంలోనే అన్నారు. మత్స్యకార కుటుంబాల మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించటానికి కృషి చేస్తున్నారన్నారు.
వర్గానికి ఇది చరిత్ర కావాలి, మత్స్యకారుల జీవన విధానానికి ఇది పునాది కావాలి. మత్స్యకారుల జీవన విధానం మీ యొక్క రాకతో, మీ అడుగుతో ఈ ప్రాంతం అంతా మళ్ళీ సుసంపన్నం కావాలి సార్. గత ఐదు సంవత్సరాలుగా చిన్నాభిన్నం అయిపోయినటువంటి ఈ ప్రాంతం అంతా మత్స్యకారులు ఎవరినూ పట్టించుకోకుండా మత్స్యకారులు ఎలా ఉన్నారో తెలి ఏ విధంగా బతికారో తెలియదు సార్. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు మళ్ళీ మీరు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత సార్, మీరు నన్ను ఆశీర్వదించి ఇక్కడ పంపించి ఈశ్వరరావు అక్కడ అభ్యర్థిగా నిలబెడుతున్నానంటే కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ముప్పై వేల ఓట్ల మెజార్టీతో నన్ను శాసనసభ్యుడిగా మీకు బహుమతిగా ఇచ్చింది సార్ ఈ ఎచ్చెర్ల నియోజకవర్గం. అయ్యా, మీకు ఎప్పుడు ఎప్పుడు శాశ్వతంగా మీ నాయకత్వానికి మేము భరోసాగా ఉంటాం.
కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ బుడగట్లపాలెం గ్రామానికి చెందిన పదిహేను వందల మంది మత్స్యకారులు హార్బర్ ద్వారా నేరుగా లబ్ధి పొందనున్నారని అన్నారు.
పెద్దలందరికీ, మన ఎంపీ, ఎమ్మెల్యేస్, మినిస్టర్స్కి, మరి ఇంకా మన ముందుగా ఉన్న కూర్చున్న మార్గదర్శులకి, బంగారు కుటుంబంకి, మన మరి ముఖ్యంగా బుడగట్లపాలెం ప్రజలందరికీ నమస్కారం సార్. ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాకి సార్ మీది రెండో విజిట్ సార్. ఒక సిక్స్ మంత్స్ తర్వాత రెండో విజిట్, చాలా చాలా సంతోషం సార్. ఎందుకనే శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ అంటే ఒక తీర ప్రాంతం జిల్లా సార్. ఈ తీర ప్రాంతంలో ఉన్న ప్రజల్లో ముఖ్యమైన ఆదాయం అంటే మత్స్య సంపద సార్. మా డిస్టిక్లో ఈ మరీన్ ఫిషర్మెన్ సార్, అంటే సముద్ర జల మత్స్యకారులు ఒక పదిహేను వందల మంది వరకు ఈరోజు ఈ మత్స్యకార సేవలో ఈ ప్రోగ్రాం ద్వారా లబ్ధి పొందుతున్నారు సార్.